అయ్యో మాకు ఒక్క మాట కూడా చెప్పలేదే తను ఇంత ఇబ్బందుల్లో ఉన్నాడని, మేము హెల్ప్ చేసేవాళ్ళం. ఇంత ఘోరంగా అయ్యో అన్యాయంగా పిల్లలు చని చంపేశాడు, తను చనిపోయాడు, ఇన్ని కష్టాలు ఉన్నాయని మేము ఎప్పుడు ఊహించలేదే. మాతో అన్నాడు కానీ ఇంత ఇది ఇంత ఆత్మహత్య చేసుకునే అంత ఇబ్బందులని మేము అనుకోలేదే, అసలు ఇలా చేస్తాడని మేము ఊహించలేదే. మాతో కలిసి చదువుకున్నాడు, చాలా మంచివాడు, అసలు తన కష్టాలు ఇంత ఉన్నాయని మేము అనుకోలేదు. మంచి పేరుంది, సౌమ్యుడు, అందరిలో చాలా మంచి పేరుంది, మంచి డాక్టరు, బాగా చదువుకున్నాడు అని ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పుడు చనిపోయిన తర్వాత మాట్లాడుతున్నారు. తన కుటుంబాన్ని కూడా తన చేతులతోనే చంపేసుకుని, తన కన్న తల్లిని కూడా తనే చంపేసి, తనకు పుట్టిన బిడ్డలను కూడా తనే చంపేశాడు అని అంటే ఆ డాక్టర్ బాబులో ఎంత కష్టం వచ్చిందో ఆ డాక్టర్ బాబుకి. దాన్ని ఎవ్వరూ అనుకోవట్లేదు. బతికుండగా ఎవ్వరు కూడా ఏ సహాయం చేయరు. అందరూ చెప్తున్నారు మాకు బతికుండగా చెప్పాడు, ఇబ్బందులు ఉన్నాయి, నేను హాస్పిటల్ సరిగ్గా రన్ అవ్వట్లేదు, నేను లోన్స్ పెట్టి తెచ్చి అప్పులు తెచ్చి నేను పెట్టాను, మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాను, నెల నెల నేను అప్పులు కట్టలేకపోతున్నాను, హాస్పిటల్ రన్నింగ్ అవ్వట్లేదు అని ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ వచ్చి బంధువులు వచ్చి చెప్తున్నారు ఇప్పుడు. కానీ చనిపోయిన తర్వాత వచ్చి మాట్లాడుతున్నారే మేము సహాయం చేసేవాళ్ళం, ఈ ప ఇలా చేయకుండా ఉండాల్సిందేనని. అసలు ఆ చెప్పినప్పుడే వాళ్ళ బంధువులే వచ్చి నువ్వు ధైర్యంగా ఉండు, మేము ఉన్నాము, ఏదో ఒకటి చేద్దాము, అంతగా ఏదైనా ఉంటే మాకు చెప్పు, ఆలోచన చేద్దామని ఎవరైనా తనకు భరోసా ఇచ్చారా? ఇవ్వలేదు. చనిపోయిన తర్వాత వచ్చి ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. ఏ ఏ తండ్రి కూడా తన పిల్లల్ని చంపకూడదు, ఏ తల్లిని తన కొడుకు చంపకూడదు. ఇప్పుడు అనిపిస్తుంది తన తల్లిని ఎందుకు చంపాడు అందరూ అంటున్నారు. అరవై సంవత్సరాల తల్లి పాపం ఏం చేసింది ఆ తల్లి? తనని కని తప్పు చేసిందా? తను ఇలా చంపేస్తాడని నన్ను ఊహించిందా? ఏ తల్లినైనా అలా చంపచ్చా, పాపం కదా అని మాట్లాడుతున్నారు. ఆ కొడుకు అనుకుని ఉంటాడు, నేను లేకపోతే మా అమ్మ ఉండలేదు, నేను గారాల కొడుకుని మా అమ్మకు, నేను లేని మరుక్షణం మా అమ్మ గుండె తట్టుకోలేదని తన తల్లిని కూడా తన కూడానే తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ అనుకుని ఉంటాడు, ఈ అప్పుల వాళ్ళందరూ నేను లేని మరుక్షణం, నేను చనిపోయిన మరుక్షణం నా భార్య పిల్లలపైన పడతారు, నా భార్య తీర్చలేదు, ఆస్తులన్నీ అమ్మేసుకున్నాను, నా భార్య ఈ అప్పులు తీర్చలేదు, అలాగే నా ఇద్దరు పిల్లలు కూడా నా భార్య పెంచలేదు అనుకుని ఆ కన్న తండ్రి ఆ పిల్లల్ని తన భార్యను కూడా తన కూడానే తీసుకెళ్ళిపోయాడు. అలాగే తన భార్య ఉండి ఉండుంటే పిల్లల్ని పెంచుకునేది కదా, తన ఇద్దరు పిల్లల్ని భర్త లేకపోతే పెంచుకోదా అని కామెంట్ చేస్తున్నారు. తను అనుకునే ఉంటాడు, నా భార్య తన పుట్టింటి వాళ్ళకి భారం కాకూడదు, నా పిల్లల్ని ఇంకొకళ్ళు ఎవరూ భారంగా బరువుగా చూడకూడదు, నాతో పాటే నా పిల్లలు ఉండాలి, కష్టమైనా నష్టమైనా నాతో పాటే ఉండాలని ఆ డాక్టర్ బాబు అనుకున్నాడు. దీన్ని ఎవ్వరూ ఆలోచించకుండా చనిపోయిన తర్వాత వచ్చి కామెంట్లు చేస్తున్నారు, అయ్యో ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు, అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య చాలా మంచివాడే, అన్నయ్యకే ఇవ్వండి నా దగ్గర ఉన్నవన్నీ అని తన బంగారం, తన కార్ని, తన దగ్గర ఉన్న ఆస్తి పత్రాలను కూడా కారులో పెట్టి దాచి భద్రంగా చెప్పాడు ఒక లెటర్లో రాసి. అంటే అన్నయ్య అన్నయ్య కుటుంబానికి కూడా తన భారం కాకూడదు అనుకున్నాడు.
ఎన్ని రోజులని అన్నయ్య చూస్తాడు, ఎన్ని రోజులని చెల్లి చూస్తుంది, ఎన్ని రోజులైనా అత్తమామ చూస్తారని అనుకున్నాడు. అది స్నేహితుల వల్ల కానీ ఎవరి వల్ల కానీ తీర్చలేనంత భారమైన అప్పు అయి ఉండొచ్చు. అంత అప్పు నా ఎవరికి, నేను చేసిన తప్పును నా బంధువుల మీద కానీ నా తోడబుట్టిన వాళ్ళ మీద కానీ భారం కాకూడదు అని అనుకున్నాడు. అందుకే తన కుటుంబాన్ని కూడా తనతో పాటే తీసుకెళ్ళిపోయాడు. కానీ మనం అందరం ఈరోజు మాట్లాడుతున్నాం, తను చనిపోయి ఉండుంటే, తను ఒక్కడు చనిపోయి ఉండుంటే సరిపోయేది, తన భార్య పిల్లలన్నా ఉండుంటే ఏదో రకంగా బతికేవారు అని అనుకుంటున్నాం. ఆ డాక్టర్ బాబు మనసులో ఎంత కష్టం ఉందో. నా నా కుటుంబం ఎవ్వరికీ భారం కాకూడదు, నేను కన్న పిల్లలు ఎవ్వరికీ భారం కాకూడదు, నా తల్లి నేను లేకపోతే నా తల్లి కూడా ఉండదు అన్న ఉద్దేశంతోనే తన పిల్లల్ని తన తల్లిని కూడా తను కూడా తీసుకెళ్ళిపోయాడు. ఎంత కష్టం ఉంటే మాత్రం ఒక చదువుకున్న వ్యక్తి, పది మందికి ప్రాణాలు పోసే వ్యక్తి, పది మందికి నువ్వు ఇలా చెయ్యని చెప్పే అంత జ్ఞానం ఉన్న వ్యక్తి, చనిపోయే అతనికి ప్రాణం పోయగల అంత శక్తి ఉన్న అతను ఈరోజు తన తన ఆపరేషన్ చేసే ఆయుధాలతోనే తన తల్లి తన బిడ్డల్ని కూడా చంపేసుకున్నాడనంటే ఆ గుండెల్లో ఎంత కష్టం ఉందో మనకెవ్వరికీ అంత చిక్కట్లే. చనిపోయిన తర్వాత అందరూ వచ్చి మాట్లాడుతాం, మేము సహాయం చేసేవాళ్ళం, మాకు చెప్పుంటే మేము సహాయం చేసేవాళ్ళం అని అడుగుతున్నారు. ఎవరైనా ఎంతవరకు అని చేస్తారండి? బంధువులు పేరుకి బంధువులనే చెప్పుకుంటాం, కానీ కష్టం వచ్చేసరికి ఏ బంధువులు రారు. చూసారా, డబ్బు లేని వాళ్ళ ఇంట్లోనే అనుకుంటాం, కానీ అంత ఆస్తిపరులు అయ్యుండి, అంత చదువుకున్న ఫ్యామిలీలు అయ్యుండి, తన బంధువులు తన అన్న కూడా ఒక మంచి పొజిషన్లో, తన తండ్రి కూడా డిఎస్పీఏగా చేశారని చెప్తున్నారు. అంత మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఇలా అగత్యాలకు పాల్పడుతున్నారని అంటే ఏ కుటుంబంలో ఎన్ని గొడవలు ఉన్నాయో, ఎన్ని మనస్పర్ధలు ఉన్నాయో అనేది మనకి ఇలాంటి సంఘటనలు చూసినప్పుడే అర్థమవుతుంది. మన పేదవాళ్ళ ఇంట్లోనే, మిడిల్ క్లాస్ ఇంట్లోనే ఉంటాయి అనుకున్నాం, కానీ డబ్బున్న వాళ్ళ ఇంట్లో కూడా కష్టాలు ఎలా ఉన్నాయో మన కళ్ళతో చూస్తూనే ఉన్నాం. కానీ ఒక విషయం అయితే గమనించాలి, ఆయన చాలా తప్పు చేశారు పాపం. సొంత ఆస్తులు అమ్మేసుకుని బయట బ్యాంక్ లోన్స్ పెట్టి అప్పులు తెచ్చి అలా హాస్పిటల్ పెట్టకుండా తను ఏదో తన స్థాయికి తగ్గట్టు ఎక్కడో చోట జీతానికి ఉద్యోగం కింద తను ఒక డాక్టర్గా ఒక హాస్పిటల్లో జీతానికి లాగా పనిచేసినా కూడా తన కుటుంబం గడిచేదేమో. కానీ నేను ఎప్పటికైనా ఎదగాలి, మంచి పొజిషన్లో ఉండాలి, నా పిల్లలకి మంచి దారి చూపించాలని అనుకున్న అతను ఏదో తెలియక తప్పటడుగు వేసి ఇలా అప్పుల ఊబిలో మునిగిపోయాడని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా తన స్థాయికి మించిన అప్పులు చేసి ఈవేళ ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. ఇది చాలా బాధాకరం అనిపిస్తుంది. కానీ ఒకటే విషయం, పోయిన తర్వాత అందరూ వచ్చి కామెంట్లు చేసి మాట్లాడుతున్నారు, మేము ఉన్నాము, మా మాకు చెప్పుంటే మేము ఇలా చేసేవాళ్ళం, మేము కుటుంబం కుటుంబాన్ని కాపాడుకునే వాళ్ళం, మేము సహాయం చేసేవాళ్ళము అని చెప్తున్నారు. కానీ అది పై మాటల వరకేనండి. బతికుండగా ఎవ్వరూ రారు, చనిపోయిన తర్వాత వచ్చే ఇలా మాట్లాడతారు.
అందుకే దయచేసి ఎవ్వరూ కూడా మన స్థాయికి మించిన అప్పులు చేసి ఇలాగా లేని భారాన్ని మన గుండెలపైన వేసుకుని, ఆ భారాన్ని మళ్ళీ మన కుటుంబం పైన వేసి మనశ్శాంతి లేని రాత్రులు గడిపి ఇలా చివరికి ప్రాణాలు కోల్పోవడం అసలు ఎవ్వరూ అలా చేయకూడదని అనుకుంటున్నాం. ఈరోజు ఎంత బాధపడే విషయం అంటే, ఒక మంచి పేరున్న డాక్టరు, పది మందికి సేవ చేయాల్సిన డాక్టరు మన కళ్ళ ముందే ఇలా అయిపోయారని అంటే అసలు ఆయనను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందనిపించింది. ఇలా ఎప్పుడు ఎవ్వరికీ అలా జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం.